Hi friends, welcome back to Swapna Sonu Fin Talks. మన stock market zero to hero కోర్స్లో ఈరోజు నలభై రెండవ ఎపిసోడ్. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ వింత అనుభవం ఎదురైంది? నిజాయితీగా కామెంట్ చేయండి. మీరొక స్టాక్ని చూస్తారు, కొనాలా వద్దా అని ఆలోచిస్తారు. సరేలే అని బై బటన్ నొక్కగాని మరుక్షణం నుంచి అది పడటం మొదలవుతుంది. పోనీలే అని భయపడి సెల్ చేయగానే వెంటనే అది రాకెట్లాగా పైకి వెళ్ళిపోతుంది. మీకు పిచ్చెక్కిపోతుంది కదా? ఏంటిది? నా వెనకాల ఎవరైనా ఉన్నారా? నన్నెవరో వాచ్ చేస్తున్నారా? నా ఆర్డర్ కోసమే మార్కెట్ వెయిట్ చేస్తోందా అనిపిస్తుంది కదా? ఫ్రెండ్స్, మీరనుకున్నది నూటికి నూరు పాళ్లు నిజం. మీ వెనుక ఒక కన్నుంది. ఈ మార్కెట్ని మనం పుస్తకాల్లో చదువుకున్నట్లు కేవలం సప్లై అండ్ డిమాండ్ మాత్రమే నడపడం లేదు. తెర వెనుక ఒక అదృశ్య శక్తి, ఇన్విజిబుల్ హ్యాండ్ ఉంది. దాదాపు వందేళ్ల క్రితమే Richard Wyckoff అనే ఒక లెజెండరీ ట్రేడర్ ఈ చేదు నిజాన్ని ప్రపంచానికి చెప్పాడు. ఆయనేమన్నాడంటే, స్టాక్ మార్కెట్ని ఒక కాంపోజిట్ మ్యాన్, ఒక ఆపరేటర్ కంట్రోల్ చేస్తున్నాడు అని ఊహించుకోండి అన్నాడు. ఈ ఆపరేటర్కి మన ఇమోషన్స్ తెలుసు. మనం ఎప్పుడు భయపడతామో వాడికి తెలుసు. మనం ఎప్పుడు ఆశపడతామో వాడికి తెలుసు. వాడు మనల్ని ఒక తోలుబొమ్మలాగా ఆడిస్తాడు. చివరికి మన జేబులో డబ్బుల్లాక్కుని నవ్వుకుంటూ వాడి జేబులో వేసుకుంటాడు. కాని ఫ్రెండ్స్, దొంగ ఎంత తెలివైనవాడైనా ఏదో ఒక క్లూ వదిలేస్తాడు. ఆ ఆపరేటర్ కూడా కొనేటప్పుడు అమ్మేటప్పుడు చార్ట్ మీద కొన్ని సీక్రెట్ ప్యాటర్న్స్ని ఫాలో అవుతాడు. వాటి పేర్లే అక్యూములేషన్, సైలెంట్గా కొనడం, మరియు డిస్ట్రిబ్యూషన్, సైలెంట్గా అమ్మడం. ఈరోజు మనం ఆ ఆపరేటర్ మైండ్లోకి దూరి వాడి సీక్రెట్ గేమ్ ప్లాన్ని డీకోడ్ చేయబోతున్నాం. ఇది తెలిస్తే మీరికపై ఈ మార్కెట్లో బకరా అవ్వరు, వేటగాడవుతారు. Are you ready? Let's start.
Concept one, the onion merchant story, the Wyckoff logic. అసలు ఈ వైకాఫ్ సైకిల్ ఎలా పనిచేస్తుందో టెక్నికల్ భాషలో కాకుండా మన ఊర్లో జరిగే ఒక ఉల్లిపాయల వ్యాపారి, ఆనియన్ హోల్సేలర్ కథతో చెప్తాను. ఇది కథ కాదు, స్టాక్ మార్కెట్కి జిరాక్స్ కాపీ. శ్రద్ధగా వినండి. Phase one, accumulation. ఊహించుకోండి, మార్కెట్లో ఉల్లిపాయల రేటు దారుణంగా పడిపోయింది. కిలో కేవలం పది రూపాయలుంది. రైతులు ఏడుస్తున్నారు. టీవీలో రైతుల కన్నీళ్లు అని న్యూస్ వస్తోంది. సామాన్య జనం అంటే రీటైలర్స్ ఎవ్వరూ కొనట్లేదు. ఇంకా పడిపోతుందేమో అని భయపడుతున్నారు. అప్పుడు ఈ పెద్ద వ్యాపారి అంటే స్మార్ట్ మనీ సైలెంట్గా ఎంటర్ అవుతాడు. వాడు ఒక్కసారిగా కొనడు. అలా కొంటే రేటు పెరిగిపోతుంది. వాడు చాలా తెలివిగా రోజుకి కొంచెం కొంచెం కొంటూ మార్కెట్లో ఉన్న ఉల్లిపాయలన్నీ తన గోడౌన్లో దాచేస్తాడు. బయట ప్రపంచానికి మాత్రం రేటు పెరగదు, తగ్గదు, సైడ్ వేస్లో ఉంటుంది. దీన్నే స్టాక్ మార్కెట్లో అక్యుములేషన్ అంటారు.
ఇక్కడ స్మార్ట్ మనీ బాటంలో కొంటారు, మనం చూస్తూ ఉండిపోతాం. ఫేజ్ టూ, మార్కప్, రేటు పెంచడం, the hype. ఇప్పుడు సీన్ కట్ చేస్తే మార్కెట్లో సరుకు లేదు, అంటే షార్టేజ్ క్రియేటెడ్. మొత్తం సరుకు వ్యాపారి గోడౌన్లో ఉంది. ఇప్పుడు వాడు గేమ్ స్టార్ట్ చేస్తాడు. మెల్లగా రేటు పెంచడం మొదలు పెడతాడు. పది ఉన్నది ఇరవై, యాభై, ఎనభై అవుతుంది. టీవీలో బ్రేకింగ్ న్యూస్: దేశవ్యాప్తంగా ఉల్లిపాయల కొరత, రేట్లు మండిపోతున్నాయి. ఇది చూడగానే పబ్లిక్లో ఫోమో, అంటే fear of missing out start అవుతుంది. అమ్మో, రేపు వందవుతుందేమో అని ఎగబడి కొంటాం. ప్రైస్ రాకెట్లాగా పైకెళ్తుంది. వ్యాపారి మాత్రం గోడౌన్ తాళం వేసి నవ్వుకుంటూ చూస్తుంటాడు. దీన్నే మార్కప్ ఫేజ్ అనంటారు. ఫేజ్ త్రీ, డిస్ట్రిబ్యూషన్, అమ్మేయడం, the trap. Rate kilo నూట యాభై రూపాయలకెళ్ళింది. పబ్లిక్కి పిచ్చెక్కిపోయింది. ఆస్తులు అమ్మి మరీ ఉల్లిపాయలు కొంటున్నారు. రేపు రెండు వందలు పక్కా అని రూమర్స్ నమ్ముతున్నారు. కరెక్ట్గా అప్పుడు మన వ్యాపారి నవ్వుకుంటూ తన గోడౌన్ తాళం తీస్తాడు. తన దగ్గర పది రూపాయలకు కొన్న సరుకునంతా నూట యాభై రూపాయల రేటుకి పబ్లిక్కి అమ్మేస్తాడు. వాడు వేల కోట్లు ప్రాఫిట్ బుక్ చేసుకుంటాడు. మన చేతిలో సరుకు పెడతాడు. దీన్నే డిస్ట్రిబ్యూషన్ అనంటారు. గుర్తుపెట్టుకోండి, స్మార్ట్ మనీ ఎప్పుడూ గుడ్ న్యూస్ ఉన్నప్పుడే అమ్ముతారు. Phase four, mark down. వ్యాపారి అమ్మడమైపోయింది. ఇక మార్కెట్ని సపోర్ట్ చేసే పెద్ద దిక్కులేదు. ధడాల్మని రేటు పడిపోవడం స్టార్ట్ అవుతుంది. నూట యాభై, వంద, యాభై, మళ్ళీ పది రూపాయలు. పబ్లిక్ నష్టపోతారు, స్టాక్ మార్కెట్ మోసమని తిట్టుకుంటారు. కానీ ఆపరేటర్ మాత్రం నెక్స్ట్ పంట, అంటే నెక్స్ట్ సైకిల్ కోసం వెయిట్ చేస్తాడు. దీన్నే మార్క్ డౌన్ అనంటారు. ఫ్రెండ్స్, ఈ ఫోర్ ఫేజెస్ అంటే accumulation, markup, distribution, mark down ప్రతి స్టాక్లోనూ ప్రతిరోజూ రిపీట్ అవుతూనే ఉంటాయి. మనం తెలుసుకోవాల్సిందొక్కటే, ఇప్పుడు ఆ స్టాక్ ఏ ఫేజ్లో ఉంది. The secret moves, Spring and upthrust, the operators traps. కథ చాలా బావుంది కదా? కానీ అసలు యుద్ధం చార్ట్ మీద జరుగుతుంది. ఆపరేటర్ మనల్ని మోసం చేయడానికి, మన జేబులో ఉన్న చివరి రూపాయిని కూడా లాక్కోడానికి రెండు సీక్రెట్ వెపన్స్ వాడతాడు. ఇవి చాలా డేంజర్ ఫ్రెండ్స్. వీటిని గుర్తిస్తే మీరు సేఫ్, లేకపోతే out. One, the spring shakeout, అడుగున జరిగే ట్రాప్. వ్యాపారి అంటే ఆపరేటర్ ఉల్లిపాయలు మొత్తం కొనేశాడు, అక్యుములేషన్. ఇంకేం మిగల్లేదనుకుంటాడు. కాని వాడికొక డౌట్ వస్తుంది, ఇంకా ఎవరైనా భయస్థులు అంటే వీక్ హ్యాండ్స్ స్టాక్ని గట్టిగా పట్టుకుని కూర్చున్నారా అని. వాళ్ల దగ్గర కూడా లాక్కోడానికి వాడు సడన్గా ప్రైస్ని గట్టిగా కిందకి తోస్తాడు, సపోర్ట్ని బ్రేక్ చేస్తాడు. అది చూడగానే రీటైలర్స్ గుండె ఆగిపోతుంది. అమ్మో, సపోర్ట్ పోయింది, మార్కెట్ క్రాష్ అని భయంతో చేతిలో ఉన్నవన్నీ అమ్మేస్తారు, అంటే పానిక్ సెల్లింగ్. వాడు నవ్వుకుంటూ ఆ చివరి షేర్లను కూడా తక్కువ రేటుకి లాక్కుంటాడు. ఒక స్ప్రింగ్ లాగా మళ్లీ సపోర్ట్ పైకి వచ్చేస్తాడు.
ప్రో టిప్ గుర్తుపెట్టుకోండి, సపోర్ట్ బ్రేక్ అయ్యి వెంటనే గ్రీన్ క్యాండిల్తో రికవర్ అయితే అది క్రాష్ కాదు, అది రాకెట్ లాంచ్. అక్కడ బై చేయాలి. Two, the upthrust bull trap. పై భాగంలో జరిగే ట్రాప్. ఇప్పుడు టాప్లోకి వెళ్దాం. వ్యాపారి అంటే ఆపరేటర్ అమ్మేస్తున్నాడు, డిస్ట్రిబ్యూషన్. కాని ఇంకా కొంతమంది అమాయకులు కొనడానికి ముందుకు రావట్లేదు. వాళ్లని ఉచ్చులో దింపడానికి వాడు సడన్గా ప్రైస్ని రెసిస్టెన్స్ పైకి తీసుకెళ్తాడు. అది చూడగానే బయట ఉన్న ట్రేడర్స్ అందరూ "అబ్బా, బ్రేకౌట్ వచ్చింది, ఫోమో బయింగ్" అని ఎగబడి కొంటాడు. వాడు వాళ్ల చేతిలో తన చివరి షేర్లు పెట్టేసి ఒక్కసారిగా సపోర్ట్ తీసేస్తాడు. ఫ్లోర్ ఓపెన్ అయిపోతుంది, ప్రైస్ ధడాల్మని పడిపోతుంది. దీన్నే అప్ థ్రస్ట్ అంటారు. ఇది కనిపిస్తే మార్కెట్ క్రాష్ గ్యారంటీ. వెంటనే ఎగ్జిట్ అవ్వండి. ఇప్పుడు లైవ్ చార్ట్ చూద్దాం. ఈ థియరీ నిజంగా పనిచేస్తుందా లేవా మీకే అర్థమవుతుంది. టాటా మోటార్స్ ఎగ్జాంపుల్. ఇక్కడ చూడండి, దాదాపు ఆరు నెలల పాటు ప్రైస్ ఎక్కడికి వెళ్లలేదు. ఒకే రేంజ్లో బాక్స్లో ఉంది. బోరు కొట్టేసింది. జనాలు విసిగిపోయి అమ్మేశారు. కానీ ఇక్కడ వాల్యూమ్ చూడండి, సైలెంట్గా ఉంది. ఇది అక్యుములేషన్ ఫేజ్. The clue ఇక్కడ చివర్లో చూడండి, సడన్గా ఒక పెద్ద రెడ్ క్యాండిల్ కిందకొచ్చింది, లోని బ్రేక్ చేసింది. అందరూ అమ్మేశారు. కానీ నెక్స్ట్ రోజే పెద్ద గ్రీన్ క్యాండిల్తో లోపలికొచ్చేసింది. ఇదే మన స్ప్రింగ్. ఇది ఆపరేటర్ పాదముద్ర. ఇక్కడ మనం బై చేసి ఉండాలి. ఆ తర్వాత చూడండి, ప్రైస్ వెనక్కి తిరిగి చూడలేదు, రాకెట్లాగా వెళ్ళింది. ఇది మార్కప్ ఫేజ్. మనం జస్ట్ రైడ్ ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు టాప్లో చూడండి, మళ్లీ ప్రైస్ ఆగింది, సైడ్ వేస్ ఆగింది, వాల్యూమ్స్ పెరిగాయి. సడన్గా పైకి బ్రేకౌట్ ఇచ్చింది. All time high. News ఛానల్స్లో హడావిడి, అందరూ బై చేశారు. కానీ వెంటనే పెద్ద రెడ్ క్యాండిల్తో కిందకొచ్చేసింది. ఇది అప్ థ్రస్ట్. వ్యాపారి గోడౌన్ ఖాళీ చేసి మన చేతిలో పెట్టాడు. ఆ తర్వాత చూడండి, మార్కెట్ పేక మేడలా ఎలా కూలిపోయిందో. Mark down. ఈ సైకిల్ని గుర్తుపడితే మీరు బాటంలో కొంటారు, టాప్లో అమ్ముతారు, లేకపోతే రివర్స్లో చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇది వైకోఫ్ గారి సీక్రెట్ థియరీ. మార్కెట్ని నడిపించేది ఆపరేటర్సే. వాళ్ల అడుగుజాడల్లో నడిస్తే మనం సేఫ్, వాళ్ళకెదురెళ్తే మనం బలైపోతాం. ఈరోజు నుంచి చార్ట్ని చూసేటప్పుడు ఆ స్ప్రింగ్ ఎక్కడుంది, ఆ అప్థ్రస్ట్ ఎక్కడుంది అని వెతకండి. ఒక చిన్న మాట, ఈ కాన్సెప్ట్స్ చాలా డీప్గా ఉంటాయి. లైవ్లో ఆ స్ప్రింగ్ క్యాండిల్ని ఎలా గుర్తుపట్టాలి, వాల్యూమ్ని ఎలా చూడాలి అని మీకు ఇంకా నేర్చుకోవాలనుందా? మీ ఇంట్రెస్ట్ కోసం మన ఛానల్లో క్యాండిల్ స్టిక్ మాస్టరీ అనే స్పెషల్ కోర్స్ రన్ అవుతోంది. అది మన ప్రీమియం మెంబర్స్ కోసం ఎక్స్క్లూజివ్గా డిజైన్ చేశాను. బయట వేల రూపాయలయ్యే కోర్స్ని మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ ధరకు మెంబర్షిప్లో అందిస్తున్నాను. మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే, సబ్జెక్ట్ నేర్చుకోవాలనుంటే జాయిన్ బటన్ క్లిక్ చేసి ప్రీమియం మెంబర్షిప్ తీసుకోవచ్చు. అది మీ ఇష్టం.
ఫ్రెండ్స్, ప్రైస్ పైకి వెళ్తోంది, కానీ అందులో బలముందా లేదా అని ఎలా తెలుస్తుంది? ఒక్కోసారి ప్రైస్ పెరుగుతుంది, కానీ లోపల ఇంజిన్ ఆగిపోతూ ఉంటుంది. దాన్ని ఎలా పట్టుకోవాలి? దానికి వాడేదే ఒక లై డిటెక్టర్. అదే ఆర్ఎస్వై డైవర్జెన్స్. ప్రైస్ ఒక దారిలో, ఇండికేటర్ ఇంకో దారిలో వెళ్తే పెద్ద తుఫాను రాబోతోందని అర్థం. అసలు ఈ డైవర్జెన్స్ సీక్రెట్స్ ఏంటి? దాన్ని చూసి క్రాష్ని ముందే ఎలా కనిపెట్టాలి? మన నెక్స్ట్ ఎపిసోడ్ ఫార్టీ త్రీలో నేర్చుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కామెంట్స్లో ఆపరేటర్ ట్రాప్ అని టైప్ చేయండి. Until then, watch out for the spring. Trade safe, invest smart. జై హింద్.
స్టాక్ మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.